మన టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు హీరోగా యంగ్ హీరోయిన్ శ్రీలీల మరియు మీనాక్షి చౌదరిలు హీరోయిన్గా మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ తెరకెక్కిస్తున్న సాలిడ్ మాస్ ఎంటర్టైనర్ చిత్రం గుంటూరు కారం. మరి భారీ అంచనాలు నెలకొల్పుకున్న ఈ చిత్రం కోసం మహేష్ ఫ్యాన్స్ చాలా ఎగ్జైటింగ్గా ఎదురుచూస్తుండగా ఈ చిత్రం ట్రైలర్కి సంబంధించి రీసెంట్గానే ఒక క్రేజీ బజ్ అయితే బయటకు వచ్చింది. మేకర్స్ ఈ జనవరి ఒకటిన కొత్త సంవత్సరం కానుకగా అయితే ట్రైలర్ని రిలీజ్ చేస్తారని టాక్ వచ్చిన సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు మరో సాలిడ్ బజ్ ఏమిటంటే ఈ చిత్రం నుండి కూడా రెండు ట్రైలర్స్ని మేకర్స్ వదిలే ప్లాన్లో ఉన్నారంట. మొదట నార్మల్ ట్రైలర్ని, ఆ తర్వాత రిలీజ్ ట్రైలర్, ఇలా రెండు ట్రైలర్స్ రానున్నట్లు తెలుస్తుంది. మరి ఇది నిజమైతే ఫ్యాన్స్కి డబుల్ బ్లాస్ట్ ట్వీట్ అని చెప్పవచ్చు. ఇక దీనిపై అధికారిక క్లారిటీ రావాల్సి ఉంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.